భార్యాభర్తల సంబంధంలో నువ్వు గొప్ప నేను గొప్ప అనేవి ఎప్పుడూ ఉండవు. ఎందుకు? భార్యాభర్తలు అంటేనే ఒకటి కదా. ఆ ఒక్కటిలో నువ్వు నేను ఎక్కడిది? అసలు నేనెవరు, నువ్వెవరు? అక్కడ మనమిద్దరం కలిసి ఒకటైపోయాక నువ్వు నేను, నేను గొప్ప, నువ్వు గొప్ప, లేదా నేను తక్కువ, నువ్వు నన్ను హీనపరుస్తున్నావు, ఇది మర్చిపోండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. భార్య భర్త ఒకటే అయినప్పుడు, వాళ్ళిద్దరూ కలిసి నడిచే జీవితం ఒకటే అయినప్పుడు, నువ్వు నేను అనే ప్రశ్నలు వదిలేసినప్పుడు మాత్రమే జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. అక్కడ ఒక్క సంసారం, నువ్వు నేను మనమైతాం, మన జీవితం అవుతుంది. నీ నా జీవితం కాదు, అది నీ జీవితం నా జీవితం కాదు, ఇది మన జీవితం. మన జీవితంలో మనం, మనతో పాటు మన పిల్లలు, అక్కడంతా మన మాత్రమే ఉంటుంది. ఎవరు ఒక్కళ్ళు స్పెషల్గా ఉండరు, అతను కానీ ఆమె కానీ ఎవ్వరు ఉండరు. అక్కడ మీరు కాపాడుకోవాల్సింది బంధాన్ని మాత్రమే, మీ ఈగోని కాదు. ఒక్కసారి నేనే తగ్గాలి, జీవితాంతం నువ్వు తగ్గినా నష్టమేమీ లేదు. ఒక సంబంధంలో, భార్యాభర్తల బంధంలో ముఖ్యంగా ఒకరికి ఒకరు బాధలు చెప్పుకోలేనప్పుడు, ఈ జీవితంలో వచ్చిన కష్టాల గురించి వాళ్ళు డిస్కషన్ చెయ్యలేనప్పుడు, వాళ్ళిద్దరూ కలిసి నిర్ణయాలు తీసుకోలేనప్పుడు అక్కడ సంబంధం ఉంటుందా? అందుకే ఈ మధ్యకాలంలో అన్ని సంబంధాలు విచ్ఛిన్నమవుతున్నాయి. నువ్వు నేను అని, నేను నేనుగా నువ్వు నువ్వుగా ఎప్పుడైతే ఉంటున్నారో అప్పుడే బంధాలన్నీ పాడైపోతున్నాయి. ఒకసారి స్త్రీ ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఆయన పురుషుడికే కోపం వచ్చిందనుకోండి, తను మాట్లాడాడు, దూరంగా వెళ్ళిపోతాడు, బయట ఎక్కడో తాగేసి వస్తాడు. తను ఒక్కతే ఇంట్లో ఉంటుంది, తనకెవరు షేర్ చేసుకునే వాళ్ళు ఉండరు. అప్పుడు జరిగే పర్యవసానాలని ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి క్షీణించిన మనసుతోటి ఉన్న మనిషి ఏదైనా చేయగలదు. ఆ ఒక్క క్షణికావేశంలో ఏం జరుగుతుంది అనేది కనుక ఒక పురుషుడు ఆలోచిస్తే ఆ తప్పు ఎప్పుడూ చేయడు. ఎట్టి పరిస్థితిలో కూడా పొద్దున గొడవ పెట్టుకుంటే మధ్యాహ్నానికల్లా ఒక్కటవుతారు. అందుకే ఒక్క క్షణం ఆలోచించండి. అలాగే స్త్రీలు కూడా బయటికి వెళ్ళిన పురుషుడు ఒక్కసారి ఈ బాధలో ఈ ఆలోచనలో బయటికి వెళ్ళి తను ఏం చేస్తాడు? నీ ఇంటిని నీ సంసారాన్ని గడపాలి కదా, నీ పిల్లలకు అన్నం పెట్టాలి కదా. తనకు ఒక్కరికే పుట్టిన పిల్లలు కాదు కదా, ఇద్దరు కలిస్తే వచ్చిన పిల్లలు, ఇద్దరు కలిస్తే ఉన్న సంసారం. ఈ సంసారాన్ని, ఈ కలిసి జీవించే ఈ ప్రయాణాన్ని సాగించాలి కదా. మరి అలాంటప్పుడు ఆ వ్యక్తిని నువ్వు బాధ పెట్టద్దు. ఆడవాళ్ళు కొద్దిగా నాలుకని దగ్గరగా ఉంచుకోండి.
చాలా తక్కువ మాట్లాడండి, ఎక్కువ ఆలోచించండి. నాలుకని చాలా కంట్రోల్లో పెట్టుకోండి. నాలుక చాలా హాని చేస్తోంది ఇవాళ రేపటి జీవితంలో. నాలుకతోటి ఏదైనా అనేస్తారా? ఏదంటే అది. ఎదుటి మనిషి ఏం బాధపడతారు, ఎదుటి మనిషికి ఏం మీద ఏమి నడుస్తుంది, అతని మెదడులో ఏ విధమైన పరిణామాలు ఉంటాయి అని ఆలోచించరా? ఎందుకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు? అడిగేవాడు లేకనా, చెప్పేవాళ్ళు లేకనా? ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఆడపిల్లని విచ్చేశాక ఆ ఇంట్లో ఒక 12 సంవత్సరాల వరకు ఆ ఇంటికి మీరు చుట్టంలాగానే ఉండాలి. నా బిడ్డ కాదు అక్కడ, వాళ్ళ కోడలు, ఆ ఇంటి బిడ్డ అన్న విషయాన్ని మీరు ఎప్పుడైతే చెప్తారో అప్పుడు ఆడపిల్ల కూడా వాళ్ళ ఇంటి పిల్లగా బ్రతకడానికి ప్రయత్నం చేస్తుంది, అలాగే కొనసాగిస్తుంది. ఎప్పుడైతే మీరు వాళ్ళ జీవితంలో ఎంటర్ అవుతారో అక్కడ అన్ని చెడు పరిణామాలే జరుగుతాయి. పుట్టింటి వాళ్ళు ఎంత గొప్పవాళ్ళని కాదు అక్కడ ముఖ్యం. పుట్టింటి వాళ్ళు ఎంత మంచివాళ్ళు, వాళ్ళ గౌరవం ఎంత గొప్పది, వాళ్ళని నేను ఎలా నలుగురిలో పరువుగా నిలబెట్టాలి అనే సంగతి నువ్వు గుర్తుంచుకోవాలమ్మా అని అత్తగారింటికి పోయే ఆడపిల్లకి నేర్పండి. అలాగే మగపిల్లల తల్లిదండ్రులు కూడా నీ ఇంటికి ఒక కొత్తగా పరిచయం లేని వ్యక్తి భార్యగా నువ్వే సర్వం అనుకుని నీ జీవితంలోకి వస్తోంది, ఆ మనిషిని గౌరవించు, అభిమానించు, ప్రేమించు, తల్లి కంటే కూడా ఎక్కువ ప్రేమగా చూడు అని మీరు చెప్పాలి. ఇటు తల్లిదండ్రులు అటు తల్లిదండ్రులు కలిస్తే తప్పకుండా వాళ్ళ జీవితం చాలా ఆనందంగా సాగుతుంది. మీరు మీ మీ సొంత అభిప్రాయాలని ఇద్దరు కొత్తగా కలిసి నడిచే ప్రయాణం చేసే ఆ మనుషుల మీద రుద్దకండి. మీరు వాళ్ళకి చుట్టంలాగానే ఉండండి. కానీ అయ్యో నీ సంసారం నేను చెప్పొద్దు అలా కాదు, అమ్మ ఇలా ఉండాలి అని చెప్పాలి, బాబు ఇలా ఉండాలి అని పిల్లవాడి తల్లి చెప్పాలి. అలాంటప్పుడే సంసారాలు సవ్యంగా సాగుతాయి. ఎన్నో సంసారాలు నాకు తెలిసి, ఎన్నో జీవితాలు, చదువుకున్న వాళ్ళ జీవితాలు కూడా ఆడపిల్ల తల్లిదండ్రులు చేయబట్టి మగపిల్లల తల్లిదండ్రులు ప్రతి నిమిషం కన్నీళ్లతోటి ఏడ్చే తల్లిదండ్రులని నేను చూశాను నా జీవితంలో. వాళ్ళ కన్నీటికి ఆఖరు అంతు అనేది లేని జీవితాలని నేను ఎన్నో చూశాను. ఎందుకు అంటే ముఖ్యంగా ఆడపిల్ల తల్లి ఎక్కువగా ఇనిషియేట్ చేస్తుంది వాళ్ళ సంసారంలో. తప్పు. మీరు తల్లి సవ్యమైన మార్గంలో చూపించండి, సవ్యంగా నడిపించండి, సవ్యంగా ఉండమ్మా అని చెప్పండి, సవ్యంగా తినమ్మా అని చెప్పండి, నీ భర్తతో ఇలా ఉండమ్మా అని చెప్పండి. అంతేగాని నీ భర్త ఏమన్నంటే సర్దుకొని ఇంటికి వచ్చేయి, నీ భర్త మీ అత్త మామ ఏమన్నంటే వచ్చేయి, మీ అత్తగారు ఇంటికి వస్తే మీ ఇంటికి వచ్చేయి కాదు. మీ అత్తగారు వస్తే వాళ్ళే మీ అమ్మా నాన్న అమ్మ, వాళ్ళని ప్రేమగా చూడు అని చెప్పండి. నీకు జీవితమంతా ఉండే తల్లిదండ్రులు వాళ్ళు, మేము చుట్టాలమైపోయాం తల్లి అని మీరు చెప్పండి. అలాగే మగపిల్లోడు కూడా అత్తగారు మామగారు రాగానే మీ అమ్మా నాన్న వస్తే చేసే మర్యాద కంటే ఎక్కువ మర్యాద వాళ్ళకి చేయండి. ఎందుకంటే వాళ్ళు కని పెంచి ప్రేమగా పంచుకున్న ప్రేమని మీకిచ్చాడు. ఆ అత్త మామ మీకిచ్చారు. మీ జీవితాన్ని మీరు సాగించడానికి మీకు తోడుగా ఒక ఆడపిల్లని కని మీ ఇంటికి పంపించారు. కన్యాదానం ఎంత గొప్పదో తెలుసా? ఆ దానం చేసిన వాళ్ళని మీరు దేవుళ్ళలాగా చూడాలి. వాళ్ళకు మర్యాద ఇవ్వండి, వాళ్ళని గౌరవించండి. వాళ్ళకి ఏం కావాలో, వాళ్ళ బిడ్డని మీరు ఎలా చూసుకుంటున్నారో చెప్పండి. ఎలా చూసుకోవాలి, ఒకవేళ మీకు ఏమన్నా తెలియకపోతే నాకు తెలియదండి, ఎలా చూసుకోవాలో మీరు చెప్పండి అని అడగండి. అంతేకాని వాళ్ళని ఇష్టం వచ్చినట్టు అమర్యాదగా మీకు ఆడపిల్లని ఇచ్చేస్తే మీ ఇంటి ముందు అడుక్కు తినేవాళ్ళు కాదు వాళ్ళు, మీకు పిల్లనిచ్చిన వాళ్ళు. వాళ్ళు మీరు అనునిత్యం గౌరవించవలసిన పొజిషన్లో ఉన్న వాళ్ళే ఆ ఆడపిల్లనిచ్చిన తల్లిదండ్రులు. కాబట్టి మీరు ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే మీరు వాళ్ళకి మర్యాద, ఎదుటి వాళ్ళకి మీరు మర్యాద ఇవ్వాలి, ఆడపిల్ల వాళ్ళు ఇవ్వాలి, మగపిల్ల వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళు వీళ్ళ జీవితంలోకి రావద్దు, వీళ్ళు వాళ్ళ జీవితంలోకి వెళ్ళొద్దు. ఇటువంటివన్నీ జరిగితే తప్పకుండా ఆ కొత్తగా పెళ్లి చేసుకున్న భార్యాభర్తలు సవ్యంగా ముందుకు సాగగలుగుతారు. లేకపోతే వాళ్ళ జీవితం వాళ్ళకి కష్టమే, వాళ్ళు విడిపోవడానికి మార్గాలు మనమే సృష్టించి వాళ్ళని దూరం చేసి వాళ్ళ ఏడుపుని మనం చూసుకుంటూ ఏడుద్దామా? ఇదే సవ్యమైన జీవితం? ఇదేనా మనం నేర్చుకున్నది? మన తల్లిదండ్రులు ఇలాగే చేశారా? ఇదే ఈ విధంగా ఉండమని చెప్పారా? లేదే. అటువంటప్పుడు మీరు మీ జీవితాలని వాళ్ళకి ఉదాహరణగా చెప్పండి. మీ అత్త మామల్ని మీరు ఎలా చూశారు, ఎంత ప్రేమగా చూశారు, ఎలా గౌరవించారో చెప్పండి. అప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు. దయచేసి ఇది నేనేదో విమర్శిస్తున్నానని కాదు, నేను చూసిన అన్ని జీవితాలలో జరుగుతున్న సంఘటనలే ఇక్కడ నేను చెప్పాను. దయచేసి ఏమన్నా తప్పులుంటే నన్ను క్షమించండి. అంతేగాని ఒక్కసారి ఆలోచించండి. అందరూ తల్లిదండ్రులు ఆలోచించాలి, పెళ్లి చేసుకొని జీవితం గడుపుతున్న కొత్తగా పెళ్ళైన పిల్లలు కూడా ఆలోచించాలి.